హాయ్ అండి, this is Syed videos. ఈరోజు మా వంటవాడు చేస్తున్న కర్రీసు రైసు అండి. చికెన్ సండే రోజు చేస్తున్నాడండి చికెన్ కర్రీ. ఇది సూపర్గా ఎమ్మి ఎమ్మి టేస్టీ సూపర్గా చేశాడండి. అవి కట్ చేసి పెట్టాడు కదా టమాటాలు ఉల్లిపాయలు అన్నీ బగారా రైస్ కోసము. సూపర్గా ఉన్నిందండి బగారా రైస్ కర్రీ కూడాను. ఇది వచ్చేసి మష్రూమ్స్, వెజ్ వాళ్ళ కోసం మష్రూమ్స్ కర్రీ చేశాడు. అది ఎలా ఉందో అది నేను టేస్ట్ చూడలేదండి. ఇది వచ్చేసి మ్యాంగో జ్యూస్ కోసము నేను ప్రిపేర్ చేశాను. ఇది రెండు మూడు గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. జ్యూసర్లో వేసి పట్టేస్తే వే హీట్ అవుతుంది, వేడిగా ఉంటుంది. అందుకనేసి ఫ్రిడ్జ్లో పెట్టు మమ్మీ అని చెప్పింది మా అమ్మాయి, అందుకనేసి ఫ్రిడ్జ్లో పెట్టానండి. అలాగే కొంచెం చక్కెర, పాలు మనకి ఎన్ని కావాలో అన్ని పాలు పోసుకొని ఎంత మన చిక్కదనాన్ని బట్టి వేసుకోవాలండి. కావాలంటే కొంచెం వాటర్ కూడా పోసుకోవచ్చు. నేనైతే వేయలేదు, అన్ని పాలే వేసేసానండి. సూపర్ టేస్టీగా భలే ఉన్నింది, టేస్ట్ అయితే చాలా బాగుండిందండి. ఇలా పట్టేశాను, చిక్కగా భలే ఉందండి. మనం ఎందుకండి వందలు వందలు పెట్టి బయట ఇదే జ్యూస్ కదా బయట అమ్మేది కూడా, ఫ్రెష్గా మనం ఇంట్లోనే చేసుకొని తాగొచ్చు. ఓకే అండి, నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.